జేసీబీ రావాలి, అన్నీ కూడా కొంచెం కింద క్లియర్ చేయకపోతే, డ్రైన్ క్లియర్ చేయకపోతే వాటర్ అంతా లాగదు. ప్రతి సంవత్సరం అది క్లియర్ చేసేవాళ్ళం, అది క్లియర్ చేయకపోవడం, మొన్న ఏమో సమ్మర్లో సిల్ట్ తీయకపోవడం మొత్తం ఎఫెక్ట్ అయింది. నీళ్ళలోకి వచ్చేసింది, నీళ్ళు లోపలికి వచ్చేసింది. మీరు డ్రైన్ పెడతలేదు, అన్ని రోడ్ల మీద రోడ్లు వేస్తున్నారు. సంసారారు సిమెంట్ రోడ్ల మీద సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, డ్రైన్లు పెట్టలేదు అసలు కనీసం ఒక డ్రైన్. ఇప్పుడు ఇక్కడ ఈ వాటర్ అంతా మీకు ఫుల్ఫిల్గా బయటకు పోవాలంటే ఇక్కడ కలవట్టు ఇక్కడ అవసరం, ఇటు మార్గం ఇది. అదే డ్రైన్స్ అన్ని క్లియర్ చేస్తున్నామమ్మా, అన్ని క్లియర్ చేస్తున్నాం డ్రైన్స్ అన్ని.
తోలుపిల్లండి రామారాపారు.
అదే ఇది మనం క్లియర్ చేసుకోకపోతే ఇప్పుడు ఇలా మోల్తూరు డ్రైన్ ఉంది కదా, మోల్తూరు డ్రైన్ వరకు కూడా ఇది కొంచెం క్లియర్ చేసుకుంటేనే కానీ మీకు ఈ వాటర్ అంతా లాగదు. పైకి ఇలా తీసుకోవాలి మొత్తం. కింద బాగా లోతుందండి, అది బాగా లోతుందా, మట్టి అందుతుందా? తీసుకొచ్చి అలా వేసి ఆ చెత్త కూడా ఏం చేస్తుంది, దాన్ని అలా పైకి లేపేసి ఇప్పుడు కోడి దగ్గర క్లియర్ చేస్తున్నాం. అది క్లియర్ అవుతేనే కానీ మీకు ఇవన్నీ లైన్ అవ్వవు. అక్కడ దాకా వచ్చేసింది పాపం. ఇంకా మొత్తం అంతా నీటిలోనే ఉన్నారమ్మ పాపం. ఎలా ఉన్నారు ఆ పిల్లలు అయ్యి జాగ్రత్త. మళ్ళీ ఏరియా బాగా ఎఫెక్ట్ అయింది పాప. ఈ ప్రయాణికులు, లేడీస్, పిల్లల వాళ్ళ బస్సులు ఎక్కాలంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ మార్కెట్ బ్యాక్ సైడ్ ఉన్నది క్లియర్ చేయాలి. ఈ డ్రైన్ మ్యాన్ హాల్ పూడిపోయినాయి ఇక్కడ. చెప్పారు, చెప్పాక రేపు 24లో మళ్ళీ క్లియర్ చేస్తాం, ఇబ్బంది లేదు. ఆ బోరే పాడు చేయక మళ్ళీ బోరు ఇది డ్రైన్లు అవన్నీ కూడా మొత్తం పొంగిపోయి, బాత్రూములు పొంగిపోయి బాత్రూంలోకి వెళ్తా కూడా లేదు, టాయిలెట్స్కి వెళ్తా లేదు. నిజంగా మీరు చూడండి, ఒక 4 తెప్పించండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే దమ్మాయిపర్తి డ్రైన్ ఎఫెక్ట్ దగ్గర దగ్గర ఒక 10-12 వార్డులకి ఎఫెక్ట్ అండి ఇది. యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏంటంటే మున్సిపల్ ఏరియాలో ఉంది, మాకు ఇరిగేషన్ ఏరియా లేదు కాబట్టి మాకు అవసరం లేదని చెప్పారు. మున్సిపాలిటీ నుంచి 6 కోట్ల రూపాయలు ఇవ్వాలంటే కష్టం అని చెప్పి నేను ఒప్పించి ఇరిగేషన్ నుంచి డ్రైనేజీ డిపార్ట్మెంట్ 6 కోట్ల రూపాయలు పిలిచి టెండర్లు పిలిచాం. ఇది ఇక్కడ 1,40,00,000 రూపాయలు ఒకటిని, ఒక 40 లక్షలు ఒకటి, 2 కోట్ల రూపాయలు, 1,80,00,000 పని చేశారు. 6 కోట్ల రూపాయలు ఇప్పటివరకు పని చేయించుకోవాలా మీరు? ఈ దమ్మాయిపర్తి చేయనంత కాలం ఈ వార్డుల పరిస్థితి ఇట్లానే ఉంటుంది.
మాకు ఉపయోగం లేదు. రోడ్డు మీద రోడ్డు వేసిన మేము అద్దె కొంపల్లోనే ఉంటున్నాము. ఇంకా మాకు అక్కడ ఇల్లు ఇవ్వలేదు.
ఆ డ్రై అక్కడే
ఇదేం న్యాయం అండి అసలు? ఇలాగైనా ప్రజలు పాలించేది? ఇలాగ ఇదేం న్యాయం అసలు? మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకి వెళ్ళిపోయినాయి. ఈ రోడ్డు వేసినా మాకు ఉపయోగం లేదు. బోధులో నీళ్ళు ఇంట్లో ఉన్నాయి. ఇంట్లో జనాలు ఎక్కడ ఉండాలి?
అనకూడదే అని బోకేదో
అంతే.
మరి ఏం చేస్తాం? వచ్చిన తర్వాత అన్ని
పర్లేదు పర్లేదు.
ఏముంటారండి? అలా ఎలా ఉందో దోమలు అంటే దోమలు అలా పడితే అలా తినేస్తున్నాయి.
ఓకే, ఎక్కే ఎక్కే మీరు ఎక్కే మీరు ఎక్కే వెళ్ళిపోతాం. ఓకే, మీ అందరికీ ఆర్టీసీ ఫ్రీ. 2024 మే నెల నుంచి ఆర్టీసీ మీ మహిళలందరికీ టికెట్ అవసరంలా. మనం పాలకొల్లులో ఏ వార్డులోకి వెళ్ళినా ఏ వీధిలోకి వెళ్ళినా చూస్తూ ఉన్నాం. ఇవి గోదావరి వరదలు కాదు, పురపాలక వరదలు లేదా ప్రభుత్వ వరదలు. ఎందుకంటున్నానంటే ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టం జరుగుతుంది, నేను కాదన్ను. కానీ ఆ నష్టాన్ని కొంతమేరైనా తగ్గించుకునేటువంటి ప్రయత్నం మరి ఈవేళ ఈ ప్రభుత్వం చేయకపోవడం వల్ల, ఈ మున్సిపాలిటీ చేయకపోవడం వల్ల ఇంత భారీ నష్టం ఈవేళ ప్రజలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. ఈ 12 వార్డులు ఆధారపడి ఉన్నటువంటి ఏదైతే ఈ దమయపర్తి డ్రైన్ ఏదైతే ఉందో ఆ దమయపర్తి డ్రైన్లో ఈ 4.5 సంవత్సరంలో ఒక తట్ట మట్టి పని చేయకపోవడం కానీ, అదేవిధంగా లాక్ డౌన్లో ఉన్నటువంటి 9 వార్డులకు సంబంధించిన నీరంతా కూడా ఏదైతే బెజవాడ కోడులోకి వెళ్ళాలో ఆ బెజవాడ కోడును కూడా ఈ 4.5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి దిగిపోవడం కానీ, ఈ రకమైనటువంటి అవుట్ఫాల్ డ్రైన్స్ అంతా కూడా ఏదైతే మొగల్తూరు డ్రైన్ అంతా పోవాలో ఈ 4.5 సంవత్సరాలు ఒక్క తట్ట మట్టి. అంటే ఇట్లా 4.5 సంవత్సరాలు ఈ అవుట్ఫాల్ డ్రైన్స్లో అస్సలు పనులు చేయకపోవడంతో కురిసిన నీరు కురిసినట్లుగానే పట్టణంలోనే ఉండిపోయి ఒక తటాకం మాదిరిగా, చెరువుల మాదిరిగా ఉన్నటువంటి పరిస్థితి. ఎంత దుర్భరం అంటే ఇప్పుడే నేను వార్డులోకి వెళ్తూ ఉంటే ఇళ్లలో సామాన్లు తడిసిపోవడం ఒక ఎత్తు, బాత్రూములో నీరు కూడా పైకి వచ్చేసి టాయిలెట్స్ కూడా వెళ్ళలేనిటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఈవేళ పాలకొల్లు పట్టణ ప్రజలు ఉన్నారంటే చాలా చాలా అన్యాయకరమైన విషయం. ఇప్పుడే నేను కమిషనర్ గారిని, అధికారులను కూడా హెచ్చరించడం జరిగింది. ఏదో ఒక జేసీబీ పట్టుకుని తూతూ తూతూ అంటూ అక్కడ ఇప్పుడు హౌసింగ్ బోర్డులో కనిపించింది, మళ్ళీ అదే జేసీబీ పట్టుకొచ్చి ఇప్పుడు దమయపర్తి డ్రైన్ కూడా కనపడుతూ ఉంది. ఒక్క వెహికల్ పెట్టుకుంటే పని అవదు. ఖచ్చితంగా ఏదైతే ఈ దమయపర్తికి డ్రైన్కి సంబంధించి ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదిక మీద 3 మిషన్లు పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక టీమును కూడా, రిస్క్ టీంను కూడా, ఒక రెస్క్యూ టీమును కూడా ఇక్కడ పెట్టాలి. అదేవిధంగా బెజవాడ కొడుకు కూడా ఒక మిషన్ పెట్టాలి, అక్కడ కూడా ఒక టీముని పెట్టాలి. అంటే ఇట్లా ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియా ఉందో అక్కడ టీమ్స్ పెట్టి మిషన్లు 5-6 మిషన్లు టౌన్లో పనిచేస్తేనే కానీ ఈ నీరు యుద్ధ ప్రాతిపదిక మీద వెళ్ళదు. ఆ పనులు చూడమని చెప్పేసి వాళ్ళు కూడా గట్టిగా చెప్పడం, అధికారులు కూడా చెప్పడం జరిగింది.